హాయ్ అండి అందరికీ. మేమైతే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో కలిసి అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా రోజులు అనుకుంటా ఉన్నాము కానీ కుదరలేదు అసలుకి. ఖచ్చితంగా ఈసారి పోవాలి అని ఇంకా వెళ్ళాము అరుణాచలంకి. ఇంకా పోతే బస్సులో ట్రావెల్స్లో ఇలాగా అరుణాచలంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, చాలా అసలుకే 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి కాబట్టి వరుసగా ఫుల్ చాలామంది రస్సుగా ఉన్నారు జనం కూడా అరుణాచలంలో. ఇకపోతే ఇక్కడ పోతే మనకు దారిలోనే కొంచెం బాగా ట్రాఫిక్ ఉండింది. ఈ ట్రాఫిక్లోనే కాస్త బాగా లేట్ అయింది. బెంగళూరు అరుణాచలంకి అయితే మాకు 4 అవర్స్ అయితే పట్టింది. ఇందులో ట్రాఫిక్ ఉండడం వల్ల 4 అవర్స్ పట్టింది, లేదంటే 3 అవర్సే పట్టేది. ఇంకా పోతే ఇక్కడ మేము రూమ్ అయితే తీసుకున్నామండి. ఒక హాలు, కిచెను, ఇలాగా బెడ్రూము ఇట్లా వచ్చినాయి. చాలా బాగుంది రూమ్ అయితే. 2500 అయితే మాకు రూము ఫీజు వచ్చేసి. ఇంకా వచ్చేసి ఇక్కడే మనకు వాటరు, ఫిల్టర్ వాటరు అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్, ఇంకా వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఇట్లా వాటర్ ఫ్రిడ్జ్ కూడా ఉంది. వాటర్ బాటిల్ అందుకు పెట్టుకోవడానికి. ఇంకా పోతే వచ్చేసి ఇది ఏసీ రూము మామూలుగా. ఇది ఇక్కడ బాగా ఎండలు ఉన్నాయి. ఎండాకాలం పోతే చాలా ఎండలు ఉన్నాయి. ఇంకా ఏసీ, ఇక్కడ ఏసీ ఉండే రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. చాలా బాగుంది రూమ్ అయితే. 2 బెడ్లు ఇచ్చినారు. ఇంకా లగేజ్ పెట్టుకోవడానికి చాలా బాగా ఇచ్చినారు గూళ్ళు. రూమ్ అయితే కొంచెం బాగుంది. కొంచెం గుడికి కొంచెం ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇట్లా కొంచెం 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోతే ఇట్లా రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా పోతే ఇక్కడ కిచెన్ కూడా ఇచ్చారు. ఇదో చూసారు, ఇక్కడ ఇంకొక బెడ్ కూడా ఇచ్చేసినారు. చాలా బాగుంది రూమ్ అయితే. ఇలాగా మేమైతే ఒకరోజు ఇలాగా రూమ్ తీసుకొని గిరి ప్రదక్షిణ చేసి ఇక్కడ రూమ్లోనే ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళినాము. దర్శనం అయితే జనాలు బాగా రస్సుగా ఉండేదానా. 4 అవర్స్ అయితే పట్టింది మాకు టైము దర్శనానికి. ఇంకా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకు 8 గంటలు అయితే పట్టింది. ఎందుకంటే అది కూడా పిల్లలు ఉండేదాన కొంచెం టైం పట్టింది బాగా. 8 గంటలు అయితే పట్టింది మాకు గిరి ప్రదక్షిణకి. పిల్లలు కనుక ఎవరు లేకుండా ఉంటే ఒక 4 అవర్స్ కానీ 3 అవర్స్ అయితే పట్టేది. ఇంకా పిల్లలు వేసుకొని వెళ్ళాం కదా గిరి ప్రదక్షిణ చేయడానికి, కాస్త బాగా ఎక్కువ టైమే పట్టింది. ఒక 8 గంటలు అయితే పట్టింది మాకు. ఆ 8 గంటలు అయితే గిరి ప్రదక్షిణ చేసుకొని లాస్ట్కి మనం ఫస్ట్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టి ఆ తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలి. మళ్ళీ ఆ కొబ్బరికాయ కొట్టే కాడికే వచ్చి మళ్ళీ దేవుడి దర్శనం చేసుకొని ఆడికి మనం గిరి ప్రదక్షిణ అనేది పూర్తయినట్టు.
ఇలాగా మేము కూడా ఈ విధంగానే చేసి గిరి ప్రదక్షిణ అయితే చేసాము. కొంచెం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనుకుంటా ఉంటే మనకు కొంచెం కాళ్ళ నొప్పులు అనేవి పెద్దగా నొప్పులు అనిపివు. మనసులో ఇట్లా అనుకుంటా పోతే చాలు, అప్పుడు మనకు పెద్దగా నొప్పులు అనేవి కాళ్ళ నొప్పులు అప్పుడు అనిపివు. ఇలా గిరి ప్రదక్షిణ అయితే పూర్తి.